చిల్లీ పౌడర్ అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన చిల్లీ పౌడర్ నో కలర్ నో కెమి నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త బట్టిప్రోలు విజయలక్ష్మి గారు ఇప్పుడు అమ్మతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం అమ్మ నమస్కారం నమస్కారం విజిత సుమంగలి స్త్రీలు కాని వారిని అంటే భర్త లేని స్త్రీలని ఖచ్చితంగా మనం సంబోధించే ఒక పదం ఏదైనా ఉంది అంటే అది వితంతువులు అని కానీ ఈ పదం సంబోధించడం కూడా తప్పుగా భావిస్తున్నారు ఇప్పటి సమాజం అంటే ఎవరికి వాళ్ళని ఏదో చిన్న చూపు చూడాలనే భావన ఉండదు ఏ రకంగా కూడా కానీ అదొక పదం మనం వింటున్నాము అంటే దాన్ని మనం ఆచరిస్తూ ఉంటాం ఈ రకంగా వితంతువులు అని సంబోధించడం తప్పు అంటారా దాని గురించి వితంతువు అనేది ప్రాక్టికల్ గా వచ్చినటువంటి పదం వివాహంలో భర్త అంటే వరుడు వధువు మెడలో మెడలో తాళి కట్టేటప్పుడు మాంగళ్యం తంతునానేనా అనే మంత్రం అందరికీ తెలిసి ఉంటుంది కదా మాంగళ్య తంతువుని నీ మెడలో నేను కడుతున్నాను ఎందుకోసం మమ జీవన హేతున నా ప్రాణం కోసమే నీకు నా ప్రాణ రక్షణ కోసం నీ మెడలో కడుతున్నాను అని చెప్తున్నాడు భర్త చనిపోతే ఏమవుతుంది భర్త కట్టిన ఈ తంతువు ఉందే ఇది లేదు ఇంకా అది తీసేస్తారు తంతువు లేదు కనుక వి తంతువు ఆ పదం అలా వచ్చింది ఆ సంస్కృతం పదం అది తంతువు లేదు కదా ఇప్పుడు ఆ తంతువు ఏది లేదు కదా అవును అది లేదు కనుక తంతువు ఏంది ఏంటి వితంతువు అంటే ఏది కూడా అనవసరంగా మనం అర్థం ఉంది ఒక వర్బ నుంచి వచ్చినటువంటి ఒక పని ఒక పదం అంతే అంతేగాని దానికి దోషాలు లేవు ఎవరిదైతే ఇలా భర్త తంతువు కట్టి తంతువు నుంచి మళ్ళీ విడబడిన వాళ్ళని వితంతువులు అంటారు అసలు తంతువు కట్టనే ముందు అసలు వాళ్ళకి తంతువే లేదు కదా లేదు కనుక వాళ్ళతో సమస్య లేదు తంతు ఉంటే సుమంగళు వేరు తంతువు లేకపోతే విత్త తంతువులు అంతే అయితే అమ్మ ఈ వితంతువుల విషయానికే వస్తే ఈ మధ్య కాలంలో రకరకాలుగా మాట్లాడుకుంటున్నారు వీళ్ళు అసలు పూజలు చేయకూడదు వ్రతాలు ఆచరించకూడదు పూజలు చేసుకునే దగ్గర వాళ్ళు ఎటువంటి హడావిడి చేయకుండా దూరంగా ఉండాలి ఆ మామూలుగా ఎటైనా వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు వీళ్ళు ఎదురు పడకూడదు అపశకనము అని చెప్పి ఒక్కటేమిటమ్మా రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు అంటే మంగళసూత్రం మెడలో పడకముందు ఆవిడ ఓకే పడింది అది ఏదో దురదృష్టవశాత్తు తీసుకెళ్లిపోయాడు భగవంతుడు అంటే ఎక్కడ లేని దరిద్రం ఈవి నెత్తినే వచ్చి కూర్చుంటుందా అమ్మ అసలు ఇది కరెక్టే అంటారా ఈ విధానం అంతా కూడా ఆలోచించి ఈ విధానం అంతా తప్పు ఈ భావనలన్నీ తప్పు అని చక్కగా ఆ అమ్మవారే స్వయంగా చెప్పింది దశ మహావిద్యలో ఒక రూపం వితంతు రూపం ధూమావతి ఆవిడ పేరు ఆ ధూమావతి తెల్లని వస్త్రాలు ఇలా అంటే సంస్కారం లేని జుట్టు వేసుకుని ఉండి ఆవిడ చాటా చీపురుతో చెత్త ఎక్కడున్నా చెరిగే ఎత్తేస్తూ పారేస్తూ ఉంటుంది అంటే మన జీవితాల్లో ఉన్నటువంటి చెత్తని ఎత్తేసే దేవత ఆవిడ మన జీవితాల్లో మనకు అక్కర్లేనివి కనుక ఈ ధూమావతి దేవతని ధ్యానించేటప్పుడు నా దరిద్రాన్ని తీసేయి నా కష్టాన్ని తీసేయి అని అడగాలి కానీ నాకు లాభాలు ఇవ్వు నాకు డబ్బులు ఇవ్వు నాకు చదువుని ఇవ్వు అని అడగకూడదు ఏ తీసేయాలో అది చెప్పాలి ఎటువంటి దుర్గుణాలు అడగాలి అవి తీసేయి కాళ్ళ ఉంది నా కాళ్ళ నొప్పి తీసేయమ్మా అని అడగాలి ఆరోగ్యాన్ని ఇవ్వమ్మా అంటే రివర్స్ లో అడగాలన్నమాట అడిగేది ఎందుకంటే ఆవిడ చాటా చీపుడుతో అన్ని ఎతిపారుస్తుంది అమ్మవారే ఆ రూపంలో ఉన్నప్పుడు తప్పే ఉంది అవును ఆవిడకి పూజిస్తున్నాం కదా దశ మహావిద్యలో ఆ విద్యను కూడా కూర్చో విద్య అంటే శక్తి అని అర్థం అంటే ఉద్దేశం ఏంటమ్మా అంటే సమాజానికి ఇలాంటి ఒక మెసేజ్ ఇవ్వడం కోసమైన అమ్మవారి రూపాల్లోనూ అందరిలోనూ నేనున్నాను అని చెప్పింది అసలు అమ్మవారి లలితా సహస్రనామంలో చెప్తే ప్రతి చోట చాకల దానిలో నేనున్నాను వేసలో నేనున్నాను చండాలికలో నేనున్నాను చెప్పులు కుట్టే దానిలో నేనున్నాను కుమ్మరి నేను నేనున్నాను లేనిది ఎక్కడా అన్నిట్లో నేనున్నాను అని చెప్పింది ఆవిడ అలాంటప్పుడు వితంతు రూపంలో ధూమావతి అనే ఒక విద్య రూపంలో మహావిద్య పైగా దశ మహావిద్య పది మహావిద్యలు మహాశక్తి రూపంలో ఆవిడ అక్కడ కూర్చొని ఉంది కనుక వీరిని తక్కువగా చూడటం గాని అమర్యాదగా చూడటం గాని చాలా తప్పు వాళ్ళకు కూడా తాంబూలం ఇవ్వచ్చు లేదు వాళ్ళు బొట్టు పెట్టుకుంటే పెట్టుకొనివ్వండి మీరు కూడా పెట్టిన వాళ్ళకి మీకు అభ్యంతరం లేనంత వరకు వాళ్ళకి మీరు బొట్టు పెడితే లేదు ఎందుకని బొట్టు ఎప్పుడు పెట్టుకుంటున్నావు పురిటిమల అయిపోగానే పెట్టుకుంటున్నాం అవునా అప్పటినుంచి అప్పటి నుంచి పెట్టుకుంటున్నది భర్తతో వచ్చినవి ఏంటి మంగళసూత్రం నల్లపూసలు మెట్టెలు ఈ ఈ సీమంతంలో పెట్టుకునేటటువంటి కుంకుమ అప్పటి నుంచే కదా వీళ్ళు శ్రీ మహాలక్ష్మి స్థానం వచ్చింది సీమంతంలో పెట్టుకునే కుంకుమ ఇట్లాంటివి తప్పితే మిగిలినవన్నీ చిన్నప్పటి నుంచి ఉన్నాయిగా అవును అవి భర్త వచ్చి ఇచ్చినవి కావు ఎవరికీ కూడా అవును కనుక వాటిని కంటిన్యూ చేస్తే దోషం లేదు కానీ వాళ్ళకి లేని ఇబ్బంది చూసే వాళ్ళకే ఉంటుంది ఎప్పుడైనా మన దాకా వస్తే తెలుస్తుందని అరటిపండు మీద కాలు జారి పడితే అందరు నవ్వుతారట ఆ కాలు వీడిదైతే అప్పుడు తెలుస్తుంది ఇబ్బంది అంతే ఎందుకంటే నేను దీన్ని ఎక్స్టెండ్ చేయను కనుక అర్థమవుతుంది కదా కష్టం వచ్చిన వాళ్ళని చూసి చెయ్యి అందించడం నేర్చుకోవాలి కానీ కష్టం వచ్చిన చూసి వాళ్ళని చూసి నవ్వకూడదు అది నిజంగానే వాళ్ళకి ఒక ఇబ్బంది వచ్చింది ఆ ఇబ్బంది వచ్చిన వాళ్ళు వాళ్లేగా వాళ్ళలో ఉన్న ఏ శక్తి పోయింది తంతువు తప్ప అవును తంతువు తప్ప వాళ్ళలో ఉన్న అంతకు ముందర వాళ్ళకి ఎన్ని కెపాసిటీస్ క్యాపబిలిటీస్ ఉన్నాయో అన్ని ఇప్పుడు ఉన్నాయిగా అంతే కదా ఏ ఒక్కటి పోయింది అంటే తోడు అనేది వాళ్ళ మనసులో భావన అది పోయింది వాళ్ళు మిస్ అవుతారు ఖచ్చితంగా మిస్ అవుతారు ఇన్నాళ్ళు నాతో ఉన్నవాళ్ళు లేరే అనేటటువంటి భావన ఉంటుంది అలాగని వాళ్ళు పూజ చేయకుండా నిరాదరించబడ్డ వాళ్ళు కావదు దశమహావిద్యని అమ్మవారిని ధూమావతిని కూర్చోబెట్టి పూజేస్తున్నాం అంటే అక్కడ విత్తంత రూపంలో ఉన్న అమ్మవారిని పూజేస్తున్నాము లేదా చేస్తున్నాం మరి వాళ్ళు రూపంలో అంటే మామూలుగా మనం ఏ పూజ ఆరాధన చేసినా పసుపు కుంకుమలకు ప్రాధాన్యం ఎక్కువగా ఇస్తాం ఇప్పుడు ఈ అమ్మవారిని ఆరాధించేటప్పుడు పసుపు కుంకుమలతో ఆరాధించారు అమ్మ మరి పసుపు కుంకుమలు కూడా అందరికి ఇవ్వచ్చు పసుపు కుంకుమలు పుడుతూనే వచ్చాయి అవును అది పుడుతూనే అంటే పుడుతూనే అన్న నా ఉద్దేశం కాదు వివాహం కాకముందర కూడా ఉన్నాయని అది నేను చెప్పేది ఓకే వివాహానంతరం వివాహ సమయంలో వచ్చినవి ఏమన్నా ఉంటే అవి మళ్ళీ ఇవ్వం అవి భర్త ద్వారా వచ్చేవి మాత్రమే కనుక ఓకే కనుక వీళ్ళకి పూజలు చేయొచ్చు వీళ్ళు పూజలు చేసుకోవచ్చు పూజల వరకైనా వరకేనా వ్రతాలను చేసుకోవచ్చు వీళ్ళు ఎప్పుడు కూడా భార్యాభర్త ఇద్దరు కలిసి చేసుకునే వ్రతాలకి వీళ్ళకి మినహాయింపు తప్పదు అవును అవును అవునా అవును పక్కన లేరు లేరు కదా కాబట్టి ఒకళ్ళే చేసుకునేటటువంటి పూజని నిరంతరంగా నిరభ్యంతరంగా చేసుకోవచ్చు చాలా మంది మనకి ముందర జీవితాల్లో అంటే ముందర జన్మల్లో మంచి జీవితం కోసమనే కదా ఈ పూజలు వ్రతాలు చేస్తున్నారు మరి వీళ్ళకి మాత్రం వద్దా ఉండాలి కదా ఈ జన్మలో ఏదో దురదృష్టం ఇలా జరిగింది పై జన్మలో నేను హాయిగా సుఖంగా ఉండాలి నాకు అవర వరం ఇవ్వమ్మా అని ఆ దేవతలకి పూజలు చేసుకోవద్దా అవును చేసుకో తప్పేంటి అదే కదా ఎవరికైనా కావాల్సిందే కదా అవును ఆ తర్వాత ఎక్కడి నుంచి వచ్చిందో ఈ ఆచారం నాకు కూడా తెలియదు కానీ వితంతువులని గంగా భాగీరథి సమానులై సమానులైన అని సంబోధిస్తారు వాళ్ళని గంగా భాగీరథులతో సమానంగా కొలుస్తారు పవిత్రమైన పవిత్రమైన అని నా చిన్నప్పుడు ఇలాంటి వితంతువులకు ఉత్తరాలు రాసేటప్పుడు షార్ట్ కట్ లో అనమాట గంభాస అని రాసేవాళ్ళు ఈ గంభాస ఏమిటి అని మా అమ్మను నాన్నను బామ్మను అడిగితే గంగా భాగీరథి సమానురాలైన ఆ పేరు పెట్టి వారికి అని ఓకే ఓకే అదే సుమగలకైతే మహాలక్ష్మి సమానురాలైన అని రాసేవాళ్ళు మలస మహాలక్ష్మి సమానురాలైన అని అంటే ఈ తేడాలు ఉన్నాయా కనుక వాళ్ళని గంగతో భాగీరథితో పోల్చి చెప్పారమ్మా పాతకాలంలో మధ్యలో ఎక్కడి నుంచో పైచ్యాలు వస్తాయిగా అవి వచ్చి పెచ్చు మేరిపోతున్నాయి పెచ్చు మీరిపోతున్నాయి ఎక్కడో చోట ఎవరో ఒకళ్ళు ఇప్పుడు నేను చెప్పిన దాంట్లో ఎవరికైనా ఏమన్నా అభ్యంతరంగా ఉంటే వాళ్ళు అది ఎక్కడ చదివారో వాళ్ళు చెప్పాలి వాళ్ళు ఎక్కడ చదివారో ఎక్కడ చూశారో ఎక్కడ దీన్ని తెలుసుకున్నారో ఆ గ్రంథం మనకి ఇస్తే మనం కూడా చదివి దాని గురించి ఫర్దర్ గా స్టడీ చేద్దాం తప్పే ఉంది తప్పు కానీ అమ్మా ఒకప్పటి కాలంలో ఖచ్చితంగా హస్బెండ్ చనిపోయిండు అని అంటే బొట్టు గాజులు పువ్వులు ఇవన్నిటికీ దూరం చేసి ఒక తెల్లటి వస్త్రం కట్టి అవసరమైతే కొన్ని సందర్భాల్లో గుండు కూడా గీయించి అలా చేసేవారు అని చెప్పి అంటే ఇది ఒకవేళ శాస్త్రంలో మీరన్నట్టు లేకపోయినా ఏదైనా ఆచారాలల్లో ప్రాంతీయ ఆచారంగా వీళ్ళు ఇంకా చక్కని మంచి వయసులో ఉన్నప్పుడు ఈ వయసులో ఉన్నటువంటి వారిని చూసి ఇతరులు ఏమి వీళ్లతో దుష్ప్రవర్తన చేయకుండా వాళ్ళని ఆకర్షణ లేకుండా చేయటం అవన్నీ తీసేస్తే ఆకర్షణ అంటే అక్కడ వీళ్ళ శ్రేయస్సు కోరే శ్రేయస్ కోరే శ్రేయస్సు కోరి చేస్తున్నాం అనుకుని చేశారు అది శ్రేయస్సు అయిందా లేదా మనకి తెలియదు తెలియదు కానీ నమ్మకంగా రాను రాను ఇలా తయారై ఎక్కువైపోయింది కొంతమంది వాళ్ళంతట వాళ్ళే నా భర్త పోయాక నాకేం వద్దని చర్చించేస్తారు వాళ్ళ ఇష్టం ఇష్టం తప్పలేదు వాళ్ళ ఇష్టం వద్దంటానికి మనం ఎవరు అంతే కదా ఈ సతీశ సహగమనం కూడా అంతే అందరూ చేయాల కొంతమంది చేస్తే అంట కట్టేస్తున్నారు కుంతి బతికే ఉందా కౌసల్య సుమిత్ర కైకేయి బతికే ఉన్నారా అంటే ఆ యుగాల్లో లేవు త్రేతా ద్వాపర యుగాల్లో లేవు లేవు మరి ఎక్కడి నుంచి వచ్చినాయి మధ్యలో ఎక్కడో వచ్చింది ఎలా వచ్చిందో ఎందుకు వచ్చిందో అనే రీసెర్చ్ తెలియాలి తెలియటం అంటే ఏమైంది మధ్యలో వేరే ఇతర ధర్మాల వాళ్ళు వచ్చి మనల్ని పాలించటం వల్ల మన చదువు వాళ్ళకి ఒక రకమైన ఈర్ష్య కలిగి ఈ గ్రంథాలన్నింటినీ తీసేయటం వల్ల మనకు ఆ సమాచారం మధ్యలో మిస్ అయ్యింది మిస్ అయింది ఎక్కడో చూడటం అక్షరం కదమ్మా అది విద్య అంటే అక్షరం కదా నాశనము కానిది అక్షరము క్షరము కానిది అక్షరం ఎక్కడో చోట ఉంది అది మనకి అంతే అమ్మా ఈ స్త్రీలకు సంబంధించి రజస్వల దోషాలు అని అంటూ ఉంటారు అసలు ఇవి ఎటువంటి సందర్భంలో ఈ దోషాలు అనేది మనకు వస్తూ ఉంటాయి వీటిని మళ్ళీ మనం ఎలా నివారించుకోవచ్చు వాటి గురించి వివరించండి రజస్వల దోషం అనేది నిజంగానే ఇది కొంచెం దోషకాలమే అశోచకాలం ఎందుకని అంటే ఇది ఒక బ్రహ్మహత్య పాతకం వల్ల కలిగింది హత్య చేస్తే దోషమే కదా బ్రహ్మహత్య అంటే ఒక బ్రాహ్మణుడిని హత్య చేసిన పాపం పాతకం అన్నారంటే మహా పాపం అని అర్థం ఆ బ్రహ్మహత్య పాతకం ఇంద్రుడికి ఒకసారి తగిలింది ఒకసారి కాదు రెండు సార్లు తగిలినాయి మొదటిసారి తగిలినప్పుడు ఇంద్రుడు శక్తిహీనుడైపోయాడు సరిగ్గా రాజ్యం చేయలేకపోయాడు దేవతల రాజ్యానికి ఆయనే కదా అధిపతి అమరపురికి ఆయనే కదా రాజు చేయలేకపోయినప్పుడు అందరూ కలిసి దేవతలందరూ కలిసి ఆలోచించి కూర్చుని ఎట్లా అయినా సరే త్రిమూర్తులు అందరూ తలో చెయ్యి వేసి దీని నుంచి ఇంద్రుడిని ఉద్ధరించడం కోసం ఆ పాపాన్ని ఇంద్రుడి నుంచి తీసి నాలుగు భాగాలు చేశారు ఈ నాలుగు భాగాలు నలుగురికి ఇస్తే ఇప్పుడు ఇంద్రుడికి పాపం పోయింది ఇంద్రుడు మామూలుగా చేసుకుంటే పాపం పోతుంది అంటారు ఆ పంచుకుంటే అంటే అక్కడ పెద్దలందరూ కూర్చుని ఈ విధంగా కానీ పాపం తీసుకునేవాడేవాడు అదే కదా ఈ నాలుగు భాగాలు చేశారు సరే ఆయన ఏదో అప్పు అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్ మనకి అదంటే తేలిగ అర్థమవుతుంది కనుక నాలుగు వందల రూపాయలు అప్పుని దిక్తారో నాలుగు వందలు ఇక్కడ పెట్టి ఈ అప్పుని ఇంకొని తీర్చమంటున్నాం ఎవరు తీరుస్తారు అప్పుడు నలుగురు వచ్చారు ఒకటి భూమి రెండు చెట్టు మూడు సముద్రం నాలుగు స్త్రీ ఈ నలుగురు నాలుగు భాగాలు తీసుకుని ఈ పాతకం మేము మోస్తాము అని ఒప్పుకున్నారు ఇప్పుడు మొట్టమొదటిది ఈ భూమి అన్నాను కదా ఈ భూమి ఎలా తీసుకుంటుందంటే ఈ పాపం చవిటి పరలు చూడండి అక్కడ ఇంకేం పండవులు అంతే అసలు అక్కడ దాంట్లో ఏ పనికిరాని భూమి అనమాట అలా అలాంటి భూమిలో ఈవిడికి భూదేవికి బ్రహ్మత్యాపాతగా ఉంటుంది అక్కడేం పనికిరా చూసుకున్నా ఆడవారికి మళ్ళీ భూమాత తీసుకున్నా మన అందరినీ వృక్షాన్ని కూడా వృక్షమాత ఏమన్నా అనుకోవచ్చు కదా అవును అలా అలాగే చరికి పర్రల్లో బ్రహ్మహత్యా పాతకం దాగి ఉంది మరి ఈ పాపం తీసుకున్నందుకు వాళ్ళకి ఏదన్నా ఒక ఉప ఉపయోగం కూడా ఉండాలి కదా ఆ ఉపయోగం ఏంటంటే భూమి మీద ఎక్కడా గుంటలు పడతాయి అవే పూడిపోతాయి గమనించి చూడండి ఎప్పుడైనా సరే అవును అవును గుంటలు వాటంతటే నెమ్మది ఎమ్మదిగా నెమ్మది నెమ్మదిగా పూడిపోతాయి అది ఆవిడకి వరం ఓకే రెండోదేమో చెట్టు చెట్టుకి ఏదైనా ఎలాంటి పాపం వచ్చిందంటే బంక రూపంలో చెట్టు కంటి పెట్టుకుని ఉంటుంది పాపం వదల చూడండి బంక అవును అది అది పాపం దానికి మళ్ళీ వరం కూడా ఇవ్వాలిగా ప్రతిఫలంగా అదేంటంటే చెట్టుని ఎంత కొట్టేసినా ఎప్పుడప్పుడు చిగురిస్తుంది మళ్ళీ ఎక్కడైనా సరే కొట్టేసిన చెట్లు మొద్దులు ఊరికే బయట పడేసి ఉంటే వాటిల్లో కూడా చిగురు వస్తుంది అది చెట్టుకి ఇచ్చిన వరం ఓకే పాపమేమో బంక బంక జిగురు వరమేమో చిగురు చిగురు ఇవి రెండు ఇటు జీవం తీసేస్తున్నట్టు పాపంతో మళ్ళీ అటు జీవం పోస్తుంది మరి అంత అంత ఇంద్రుడు పాపం భరిస్తున్నందుకు నాలుగో వంతు మరి వాళ్ళకు కూడా ఏమన్నా ఇందాక హయగ్రీవుడి కథలు వమరి నాకేంటి అని అడిగితే ఉత్తమైపోయి హుతం కాకుండా పక్కన పడిపోయినవన్నీ నీవే అన్నారా అవునా మరి అలాగే ఇక్కడ కూడా మూడోది సముద్రం దానిలో పాపం ఏంటంటే నురుగులా కొట్టుకొస్తూ ఉంటుంది ఆ నురుగు కొట్టుకొస్తూ చూడండి ఆ నురుగు పాపం అనమాట దాని దానికి దానికి ఇచ్చినటువంటి వరం ఏంటి సముద్ర స్నానాలు ఎవరైనా చేస్తే వాళ్ళకి చక్కగా పుణ్యం ఇచ్చేసినటువంటి శక్తి సముద్రానికి మామూలుగా అయితే అలాంటి సమయంలో వెళ్తే ఆ దోషం మనకొస్తుందేమో అని కానీ ఈ వరం ఉంది కాబట్టి ఆ దోషం అంటే తాకకుండా చక్కగా సముద్రంలోపలికెళ్ళి స్నానం చేయొచ్చు ఓకే ఓకే అది వరం స్త్రీ ఇప్పుడు స్త్రీ గురించేగా చెప్పుకుంటున్నావు స్త్రీకి వచ్చిన పాపం ఏంటంటే బ్రహ్మచ్చ పాపం ఒకటి రావాలి కదా ప్రతి నెల ఆ సమయానికి రజో దర్శనమై రజస్వల అవటం ఆ ప్యూబర్టీ టైంలోనే అది మొత్తం అంత చిన్నప్పుడు మరి పెద్దప్పుడు కాదు ఎందుకంటే వాళ్ళ వహించుకోలేరు అంత తట్టుకోలేరు చేయలేరు ఆ సమయంలో మాత్రమే ఆ సమయంలో ప్రతి నెల ఈ దోషాన్ని అవడం వస్తుంది ఆ దోషాన్ని రజో దర్శనం రూపంలో బయటికి వదిలేస్తూ ఉంటుంది అంటే కనుక సరిగా తప్పు మోస్తోంది కదా ఆ పాపాన్ని మోస్తోంది కదా అందుకనే ఈ సమయంలో అసోచి అది పాపం కనుకనే ఆ సమయంలో పూజాధికారులు చేయొద్దు అంటారు కారణం అదే ఆ రోజును కూడా నేను ఎందుకు చేయకూడదు నేను నేనే కదా అంటే మీరు మీరే విత్ పాపం ఆ పాపం మందే కాదు ఇంద్రుడి దగ్గర నుంచి ట్రాన్స్ఫర్ అయి వచ్చినటువంటిది కనుక అది మనం కనుక అత పాప దోషంలో ఉన్నాం కనుక ఆ సమయంలో చేయొద్దు రెండోది భరణ రావాలి కాబట్టి కనుక ఆ సమయంలో స్త్రీకి గర్భం దాల్చి వంశాన్ని అభివృద్ధి చేసే వరం ఇచ్చారు అందుకే స్త్రీకి మాత్రమే గర్భం వస్తుంది ఇంకెవరికి రాదు అర్థమైందా తల్లి అయ్యేటటువంటి ఆకాశం ప్రపంచం ముద్రకు నడుస్తూ ఉందంటే స్త్రీకున్న ఈ వరం వల్లే ఆ పీరియడ్స్ అయిపోయాక వారికి ఆ మళ్ళీ చేరిగి వారి నుంచి అండం విడుదలయ్యి వారు తల్లి అయ్యే అర్హతను పొందుతారు ఆ పీరియడ్ లో మాత్రమే గమనించండి కనుక ఇది వరం స్త్రీకి రెండు కూడా వచ్చాయన్నమాట కనుక స్త్రీకి రజసుల దోషం ఇదంతా చెత్త మాకు ఎందుకు వచ్చింది అని బాధపడే వాళ్ళు ఒకప్పుడు స్త్రీలందరికీ ప్రతినిధిగా అక్కడ నుంచి ఇంద్రుడి నుంచి పాపాన్ని స్త్రీలకి ఒక నాలుగో భాగం అందరి దేవతలు కలిసి త్రిమూర్తులు వీళ్ళందరూ ఇచ్చారు అంటే ఇప్పుడు కొత్తగా మనం ఇక్కడ మెచ్యూర్ అయినప్పుడు జాగ్రత్తలు పాటించకపోవటం వల్ల నెలసరి సమయంలో పాటించకపోవటం వల్ల వచ్చే దోషాలు అయితే ఏమి కావు ఒకవేళ అంటే అలా ఉన్నా కూడా ఇక్కడ హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తే వస్తాయేమో అది అసౌచమైన సమయం కదా అసౌచమైన సమయంలో వేరే చేయకూడని పనులు చేస్తే వచ్చేటటువంటి దోషాలు వస్తాయి ఆహా అవి ఎలాంటి దోషాలమ్మా అంటే మరి పాపమే అది కూడా ఆ సమయంలో పూర్చేయద్దు అన్నారు కానీ లోపల జరిగే నిరంతర మన ఆత్మ స్వచ్ఛంగానే ఉంటుందమ్మా దేహానికే ఇదంతా ఈ సమస్య లోపల ఆత్మ ఎప్పుడు కూడా శుద్ధ స్ఫటికల్లా వెలుగుతూ ఉంటుంది ఆత్మజ్యోతి వెలుగుతూ ఉంటుంది కదా అవును అంటే మనం భౌతికంగా చేయాల్సిన విధానాలు చేయకపోయినా మనసులో స్మరించుకునేవి ఏమైనా చేసుకోవచ్చు అంటారు ఆ సమయంలో మరి కావాలని కాదు నిరం అనుకోకుండా జరిగేవన్నీ జరుగుతూనే ఉంటాయి అవును అవును ప్రత్యేకంగా ఈ సమయంలో నేను చేసుకోవాలి అని చేసుకునే వద్దు ఓ అర్థమవుతుందా తెలియకుండా స్మరణలోకి వస్తే పర్వాలేదు చూడండి అవునవును అవి వేరే అవి వేరే అది అది దోషం ఎందుకంటే ఆ సమయంలో పూ పూజ గుడిలో పూజ గదిలోకి వెళ్ళొచ్చా గుడిలోకి వెళ్ళొచ్చా అని అడిగే వాళ్ళు చాలా మంది ఉన్నారు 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 వెళ్ళొచ్చా అంటే వెళ్ళకూడదు అనేది సమాధానం ఎందుకు వెళ్ళకూడదు ఆ సమయం మీరు పాపం మోస్తున్నారు ఆ పాపం ఇంద్రుడితే పాపం మోస్తున్నారు మన శాస్త్ర ప్రకారం మనకు అది అవును అంతేకాదు మెడికల్ గా చూసినా ఫిజికల్ గా చూసినా ఆ సమయంలో బాడీ నుంచి ఒక రకం ఓడర్ వస్తుంది అది స్త్రీలకి తెలుస్తుంది తెలుస్తుంది మన అనీజీనెస్ మనకి తెలుస్తుంది అవును అలాంటప్పుడు అలాంటి చోటకి ఎందుకు వెళ్ళటం అంతే కదా అంతే కదా ఇది సంగతి ఇది ఈ రకంగా రజస్వల దోషం స్త్రీకి ఎందుకు వచ్చింది దానివల్ల తల్లి అయ్యే ఒక కొత్త అర్హత ఎలా పొందింది తల్లి అనిపించుకోవటం అంటే చాలా గొప్ప అని చెప్పుకుంటూ ఉంటాం కదా మాతృదేవోభవ అన్ని దేవతల కంటే మొట్టమొదటిది మాతృదేవోభవ తర్వాతే పితృదేవోభవ తర్వాతే ఆచార్య దేవోభవ తర్వాతే అతిథి దేవోభవ ఎవరైనా తల్లి మొదటి గురువు అటువంటి గొప్ప గురు స్థానాన్ని పొందింది స్త్రీ ధన్యవాదాలమ్మ